సంపత్తు ఎప్పటికీ కోతకియద్దు.
గోమాతను రక్షించుకోవాలి మనందరం. జై గోమాత, జై గోమాత.
జై గోమాత, జై గోమాత.
మీ మహిళలు అనుకుంటే ఒక కుటుంబం బాగుంటది. అన్ని కుటుంబాలు బాగుండాలంటే ఇంట్లో ఒక మహిళ బాగుంటే ఇంటి మొత్తం బాగుంటది. గోమాత పూజ చేస్తారు, మీ కుటుంబం బాగుండాలని మీరు ఇంత కష్టపడుతుంది తల్లి. ఈరోజు బాధ అంతా ఏంటంటే, ఈరోజు చాలా మంది మహిళలకు క్యాన్సర్ లాంటి బీమార్లు వస్తున్నాయి. ఇది ఎందుకంటే మనం తింటున్న ఆహారం గోమూత్రము గోమయంతో వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి అందరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇప్పుడు తినేది మొత్తం రసాయనంతో తయారవుతుంది కాబట్టి మనకు అన్ని రోగాలు వస్తున్నాయి. ముఖ్యంగా మహిళలలో చాలా పెద్దగా ఇట్లా రోగాలు వస్తున్నాయమ్మా. నిజంగా బాధ అనిపిస్తుంది. బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది. కాబట్టి ఈ ఈ ఆహారం వద్దు, మనం గోఆధారిత వ్యవసాయంతో చేసే ఆహారం తింటే మన పిల్లలు మనం ఆరోగ్యంగా ఉంటామని చెప్పి మేము చేస్తున్నాం. ఇది భూమి మొత్తము రసాయనకాలతో నిండిపోయింది. ఆవు మూత్రం ఆవు పేడ పడ్డైతే భూమి బాగుంటుందని చెప్పి భూమి గోవును భూమిని కాపాడాలని చెప్పి మేము ఈ యాత్ర చేస్తున్నాం. ప్రధానమంత్రికి అన్ని మంత్రులకు కూడా ఇచ్చుకుంటూ వస్తున్నాము. అంతటా కూడా మన ఆవు బతుకుంటే మనందరం బాగుంటాం, మన సనాతన ధర్మం బాగుంటుంది అని మా ఉద్దేశం. ఇప్పుడు రాబోయే తరం పిల్లలు ఆరోగ్యంగా ఉండాలంటే ఈ గోమాత ఉండాలనే మా ప్రయత్నం. చాలా ధన్యవాదాలు తల్లి, మీ అందరికి కూడా పాదాభివందనాలు. మహిళా తల్లులందరికీ కూడా, ఇక్కడ మన సంతోష్ గారికి, ఉన్న బిడ్డలందరికీ కూడా ధన్యవాదాలు.